హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు చేపలండి, కొరమేలు తీసుకున్నాను. కూర వండుకుని పులుసు పెట్టుకున్నాము. 4 టమాటాలు, 4 వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లము, ఎల్లుల్లిపాయలండి, ఆవాలు, ధనియాలు, జీలకర్ర నేను నూరుకుంటానండి పొడి, కొత్తిమీర, ఉప్పు, కారము, చింతపండు అండి. నేను నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. టమాటాలు వేసుకుంటున్నాం కాబట్టి చింతపండు తక్కువ వేసుకోవాలి. ఇంతమెట్టుకే కూర చేసే విధానం చూపిస్తానండి. నేను పొయ్యి అంటించుకున్నాను. దినుసులు వేపుకుందామండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేగినాయండి. నేను రోట్లో నూరుకుంటానండి. కూర వండుకుంటాకి పెట్టుకున్నానండి. నూనె పోసుకున్నాం. కొద్దిగా నూనె ఎక్కువ వేసుకోండి చేపల కూర కాబట్టి. నూనె కాగింది. తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, పసుపు అండి. ఉల్లిపాయ వేగింది. అల్లం పేస్ట్ అండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేగింది. టమాటాలు, వంకాయలు వేసుకుందామండి. కలబెట్టుకున్నాం. మగ్గాలండి. ఉప్పు వేసుకుంటే మెత్తపడతాయండి. ఉప్పు వేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర, స్పూన్ కారం అండి. ఇందాక కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఒక స్పూను. ఇప్పుడు చింతపండు పోసుకున్నాము. ఇంకా కొన్ని నీళ్ళు బాగా ఉడకాలండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందామండి. ఉడుకుతుంది పులుసు. ఈ మా అమ్మాయి ఇచ్చి పంపించిందండి. వాళ్ళు తీసుకున్నారంట కొరమేలు, ఎత్తుకొచ్చింది మా పాప. అన్నీ ఇట్లా వేసుకున్నామండి. ఏ కొరమేలండి. ఇట్లాగే ఎగిరిపోవాలండి. ఉడికిద్దికనే మంచిగా మూత పెట్టుకున్నాం. దగ్గరికి రావాలి. చూద్దామండి. ఉడుకుతుంది. చేపల కూరలో వంకాయలు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇట్లా ఒకసారి వండుకోండి వంకాయలు వేసుకుని. ఇంకా ఉడకాలండి. ఉడికిందండి. ఇప్పుడు మనము నూరుకున్నాం కదా మసాలా వేసుకున్నాము. ఇప్పుడు ఇదిగండి, మళ్ళీ తిప్పుకున్నాం మసాలా అంతా కలిసేటట్టు. ఉడికిందండి. ఇకనే బౌల్లోకి తీసుకుందాం. ఉప్పు సరిపోయిందా లేదో చూద్దాము. కొంచెం వేసుకోవాలండి. ఉప్పు వేసుకుందాము.
ఇదిగండి ఉప్పు వేసుకుంటున్నా, సాలదు. పొయ్యి ఆఫ్ చేసుకుందామండి. ఇకనే నేను బౌల్లోకి తీసుకుంటున్నా. ఇదిగండి కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. సూపర్గా ఉంటుందండి. వంకాయ చేపల పులుసు అండి, కొరమేలు చాలా బాగుంటుంది. వంకాయ వేసుకుంటే చేపల కూరలో చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి. ఇదిగండి నేను ఇప్పుడు అన్నం తింటానండి. చాలా బాగుంటుంది. ఇలా చాలా అంటే చాలా బాగుంటుందండి.